Hi friends, welcome to our channel the wire Telugu. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్న అంశం ఆంధ్రప్రదేశ్ ను షేక్ చేస్తున్న లిక్కర్ స్కామ్ గురించి. గత కొన్ని నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు మామూలుగా లేవు. ఒకవైపు అవినీతి ఆరోపణలు, మరోవైపు అధికార పార్టీపై ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి. ఇటువంటి సమయంలో లిక్కర్ స్కామ్ పేరిట బయటపడిన ఈ కేసు మరింత సంచలనం రేపింది. ఎన్నికలకు ముందే ఇదంతా బయటపడటం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఇక ఈ వ్యవహారంలో YCP MP Midhun Reddy arrest కావడం, రాష్ట్ర రాజకీయాల్లో శక్తివంతమైన వ్యక్తుల ప్రమేయం ఉండటం మరింత కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో ఈ వీడియోలో అసలేం జరిగిందో, ఎందుకు ఈ అరెస్టు చర్చనీయాంశంగా మారిందో తెలుసుకుందాం. వైసీపీ MP Midhun Reddy మీద గత కొన్ని రోజులుగా ఆరోపణలు వస్తున్నప్పటికీ శనివారం మాత్రం ఆ ఆరోపణలు ప్రత్యక్షంగా అరెస్టులోకి దారితీశాయి. సిట్ అధికారులు ఆయనను విచారించడానికి పిలిపించి ఆరు గంటల పాటు ప్రశ్నలు వేసి చివరికి అరెస్టు చేశారు. తదుపరి ఆయన్ను ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఎస్సీబీ కోర్టుకు హాజరుపరిచారు. కోర్టులో సిట్ న్యాయవాదులు midhun reddy రిమాండ్ అవసరమని వాదించగా, ఆయన తరపు న్యాయవాదులు why category భద్రత, ప్యానల్ స్పీకర్ హోదా తదితర కారణాలతో రిమాండ్ కాకుండా కోర్టును ఒప్పించాలనుకున్నారు. అయినప్పటికీ కోర్టు వారి వాదనను కొంతవరకు తోసిపుచ్చి ఆగస్టు ఒకటవ తేదీ వరకు రిమాండ్ విధించింది. ప్రస్తుతం మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఇక అసలు బాంబు పేలింది రిమాండ్ రిపోర్టులో. సిట్ అధికారుల ప్రకారం midhun reddy ఈ లిక్కర్ స్కామ్ లో నాలుగవ నిందితుడు ఏ ఫోర్ గా మాత్రమే కాకుండా అసలు వ్యవస్థను కదిలించిన వ్యక్తి, లిక్కర్ పాలసీ మార్పు అమల్లో ప్రమేయం, డిస్టరీల నుంచి ముడుపులు, అలాగే ఆ డబ్బును రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేయడం వంటి విషయాలను అధికారులు పేర్కొన్నారు. దీని వలన ప్రభుత్వ ఆదాయానికి మూడు వేల ఐదు వందల కోట్లు నష్టం వాటిల్లిందని ఆరోపించారు. ఇది ఒక పెద్ద అవినీతి కుట్ర అని రిమాండ్ రిపోర్టులో స్పష్టం చేశారు. ఈ స్థాయిలో ఓ ఎంపీ ఇతర భారీ స్కామ్ లో పాల్గొన్నాడంటే అది కేవలం వ్యక్తిగత తప్పిదం కాదు, అది పూర్తిగా పాలనా వ్యవస్థపై ఓ మచ్చ. అందుకే ప్రజల్లో ప్రశ్నలు మొదలయ్యాయి. ఇంతకాలంగా జగన్ కు ఈ విషయాలపై ఏమీ తెలియదా? వైసీపీ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన ఏ విధంగా స్పందించబోతున్నారు అనే సందేహాలు ఎక్కడికక్కడ వినిపిస్తున్నాయి. ఇంకా ఒక ఆసక్తికర అంశం ఏంటంటే, midhun reddy జగన్ కు అత్యంత సన్నిహితుడు అనే మాట వైసీపీ వర్గాల్లోనే వినిపించే మాట. మునిపల్లి నుండి ఎమ్మెల్యేగా మొదలై ఎంపీగా ఎదిగిన మిథున్ వెనక ఉన్న బలం జగన్దే అంటారు. అలాంటిది ఇప్పుడు అతనిపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో జగన్ స్పందనను గమనించడం ఎంతో కీలకం. ఇప్పుడు ఈ కేసు ఏకంగా వైసీపీ ప్రభుత్వానికి మచ్చగా మారే పరిస్థితి కనిపిస్తోంది. అధికార పార్టీ ఎంపీకి ఈ స్థాయి తీవ్ర ఆరోపణలు రావడం, కోర్టు రిమాండ్ విధించడం చిన్న విషయం కాదు. ఇది జగన్ పాలన మీద నేరుగా వేసే ప్రశ్న. ప్రజలలో నమ్మకం కోల్పోతే తిరిగి గెలుపు సాధించటం అంత ఈజీ కాదు. అందుకే ఇప్పుడు జగన్ ఎలా స్పందిస్తారు అన్నదే ముఖ్యమైన విషయం. అతనిపై వచ్చిన ఆరోపణలపై జగన్ స్పందిస్తారా, లేక మౌనంగా ప్రతికూల పరిస్థితులను తట్టుకుంటూ పార్టీ పరువు కాపాడుకునే ప్రయత్నం చేస్తారా అన్నదే ప్రశ్నగా మారుతోంది.
ప్రస్తుతం జగన్ మౌనంగా ఉన్న పార్టీపై ప్రభావం తప్పదు. ఒకవేళ జగన్ ఈ అంశాన్ని చిన్నగా తీసుకుంటే వైసీపీకి ఇది తలకిందులు చేసే స్కామ్ కావచ్చు. ఇప్పటికే ప్రభుత్వంపై ఉన్న నెగిటివ్ ఓటింగ్, అవినీతి ఆరోపణలు ఈ కేసుతో మరింత బలపడే అవకాశం ఉంది. ఈ కేసు ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇంకా ఎవరి పేర్లు బయటకు వస్తాయో, ఎన్ని ట్విస్టులు ఈ స్కామ్ లో దాగి ఉన్నాయో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. ఇది కేవలం ఒక వ్యక్తి తప్పిదంగా చూసుకోవాలా, లేక వ్యూహాత్మకంగా జరిగిన పెద్ద అవినీతి కుట్రగా చూడాలా అన్నదే ప్రజల ముందున్న అసలు ప్రశ్న. ఇలాంటి నిజాలను, లోతైన విశ్లేషణలు మీ ముందుంచటమే మా లక్ష్యం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా చెప్పండి. మళ్ళీ ఒక సంచలన విషయంతో మళ్ళీ కలుద్దాం.